హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది సండే రోజు తీసిన వీడియో అండి. సండే వచ్చేసి నేను మహంకాళి అమ్మవారికి, secundrabad మహంకాళి అమ్మవారికి అయితే వడి బియ్యం పోసామన్నమాట. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇది నేను మొక్కుకొని ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుందన్నమాట అమ్మవారికి వడి బియ్యం పొయ్యాలి అని చెప్పేసి. జనవరి ఆ టైంలో మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువైనప్పుడు మొక్కేసుకున్నాను అనమాట. ఇంకా అప్పటి నుంచి ట్రై చేస్తూ అంటే ఈ మొన్న కుదిరిందనమాట ఆదివారం. ఇంకా అమ్మవారికి వడి బియ్యం పోస్తున్నామంటే ఫస్ట్ మనము ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసుకోవాలి కదా. సో నేనైతే ఫైవ్ థర్టీకే లేసేసాను అనమాట. పిల్లలైతే పడుకున్నారు. ఫైవ్ థర్టీకి లేచి ఫస్ట్ దివానా కాటు, సోఫాలు అవన్నీ నీట్గా సర్దేసుకున్నాను అనమాట. అలాగే ఇల్లంతా ఊడ్చుకొని వచ్చేసాను. ఇల్లంతా ఊడ్చేసుకొని బయట కూడా ఊడ్చేసి ముగ్గు పెట్టేసాను అనమాట. ఆ లోపల కొంచెం తెల్లగా అయిపోయింది. ఇంకా అవన్నీ చేసుకున్నాక అంట్లు కూడా తోమేశాను. చూడండి మార్నింగ్ వ్యూ అయితే ఆ రోజు కొంచెం క్లౌడీ క్లౌడీగా చాలా బాగుందన్నమాట, ప్లెజెంట్గా. అది కొంచెం మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. ఇంక ఇంటి ముందర కూడా ఊడ్చేసుకొని కల్లార్పు చల్లుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. మే వేసేసుకొని ఫ్రెష్ అయిపోయి అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. అంటే వడి బియ్యం అంటే చీర, రెండు బ్లౌజులు, బియ్యము తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు కూడా అప్పటికే లేసేసారు. ఇద్దరికి తల స్నానాలు చేపించేసి మంచిగా అంటే గుడికి వెళ్తున్నామని చెప్పేసి పట్టు లంగాలు అయితే వేసుకున్నారనమాట. ఇంకా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటేనే పిల్లలు బాగుంటారు కదా అని వేశాను. ఇంకా నేను ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నానండి. పూజ చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయాను. ఇంక ఈ రో ఈ లోపల మా వారు కూడా రెడీ అయిపోయి బయలుదేరిపోదాం రండి అని చెప్పారనమాట. నేనైతే ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా బయలుదేరిపోయాము టెంపుల్కి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇప్పుడు కాదు, నేను మా పెద్ద పాప పుట్టక ముందర నా పుట్టక ముందప్పటి నుంచి నాకు అమ్మవారికి ఏది మొక్కుకున్నా జరిగిపోతుంది అనమాట. సో నాకు చాలా నమ్మకం, అమ్మవారికి మొక్కుకుంటే నాకు బాధ తీరిపోతుంది అన్న నమ్మకం అయితే బాగా గట్టిగా ఉంది నాకు. సో ఇంకా గుడికైతే వచ్చేసామండి. నేను ఇంటి దగ్గర నుంచి ఓన్లీ బియ్యం ఒకటే తీసుకొని వచ్చానన్నమాట. వడికి సంబంధించిన వస్తువులన్నీ మనకు టెంపుల్ దగ్గర దొరికిపోతాయి. ఇంకా వచ్చి షాప్లో అయితే అడుగుతున్నాను. ఇక్కడ అన్నీ దొరకలేదు నాకు. సరే దొరికినవి తీసుకుందాంలే అని చెప్పేసి తమలపాకులు, నిమ్మకాయల దండ, పూలు, గాజులు అవన్నీ తీసుకున్నాను అనమాట. వడి సెట్ వచ్చేసి ఇంకొక షాప్లో ముందు దొరుకుతుంది అని చెప్పారు. ఇంకా అక్కడ నుంచి కూడా తీసుకొని అరటిపళ్ళు కూడా తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు అమ్మవారికి పోయడానికి వడి బియ్యం అయితే కలుపుకుంటున్నానండి. ఒక ప్లేట్లో బియ్యం అయితే తీసుకుంటున్నాను. బియ్యము ఎవరిష్టం అండి, ఎవరి మొక్కు ఎవరికి తోచినట్లు వాళ్ళు తీసుకుంటారేమో. నేనైతే ఒక కేజీన్నర బియ్యం తీసుకొని పైన మళ్ళీ పై ఒక ఐదు దోసిళ్ళు అయితే పోసేసాను అనమాట.
నేను ఫస్ట్ నుంచి ఇలాగే పోస్తాను అమ్మవారికి. చాలామంది అక్కడ బియ్యం కూడా అమ్ముతారు. నాకెందుకో బియ్యం చాలా తక్కువ, అంటే ఒక కిలో ప్యాక్ చేసి అమ్ముతున్నారనమాట వడి బియ్యం అని చెప్పేసి. నేను ఏంటంటే మా ఇంటి నుంచి బియ్యం పోవాలి అమ్మవారికి అని చెప్పేసి ఇంటి నుంచే తీసుకొని వచ్చాను. దాని ఇంకా బియ్యంలోన పసుపు, ఆవు నెయ్యి అయితే వేసి బాగా కలిపాను అనమాట. ఇలా కలిపేటప్పుడు మా మనం ఒక్కటే కలుపుకోకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరితో కలుపుకుంటే చాలా బాగుంటుంది. కలిపితే చాలా మంచిది కూడా. నేనైతే ఫస్ట్ అంతా బాగా కలిపేసాను. నేను కలిపేటప్పుడు నేనే మొత్తం ఇంకా నైంటీ పర్సెంట్ అంత బాగా మిక్స్ చేశాను అనమాట. ఆవు నెయ్యి కూడా వేస్తే మనకు పసుపు అంతా బాగా పట్టుకుంటుంది కదా అని చెప్పేసి ఆవు నెయ్యి అంతా వేసేసాను. ఇంకా మా పెద్ద పాప కూడా కలుపుతుందనమాట. ఇంకా మా చిన్న పాపని కొంచెం ముట్టుకోమ్మ, అందరు కలిపితే బాగుంటుంది అంటే తను నేను చెయ్యను అంటే సరేలే అని చెప్పేసి ఒక చెయ్యి ముట్టించాను అనమాట. ఇంకా మా వారు కూడా కొంచెం చెయ్యి కలిపినట్టు కలిపారు. ఇంకా బియ్యం అయితే ఆల్మోస్ట్ కలిపేసామండి. ఇప్పుడు ఇంకా మా వారైతే హెల్ప్ చేస్తున్నారనమాట మనకు, నేను అంత సర్దుకోవడానికి సామాన్లు. ఫస్ట్ అయితే ఆకులు పెట్టేసి దాంట్లోకి వడి బియ్యంకి సంబంధించిన వస్తువులన్నీ సర్దుకుంటున్నాను అనమాట. మనకు వడి బియ్యం సెట్ అంతా మనకు గుడి దగ్గరే దొరికిపోతుందండి. మనం ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు. వడిలో ఏమేమి పెడతారంటే ఐదు కొబ్బ ఐదు ఐదు సెట్ అంటే ఐదు తాంబూలాలు ఇవ్వాలన్నమాట అమ్మవారికి మనము. ప్రతి దాంట్లోనూ రెండు ఆకులు, రెండు ఒక్కలు, పసుపు కుంకుమ పసుపు కుంకుమ, అలాగే ఒక పసుపు కొమ్మ, ఎండు కొ ఎండు ఖర్జూరము, అలాగే ఒక కొబ్బరి చిప్ప, రెండు అరటిపళ్ళు, ఒక పువ్వు పెట్టాలన్నమాట. ఇలా ఐదు ఐదు తాంబూలాలు అయితే అమ్మవారికి ఇవ్వాలన్నమాట. నేను ఇంటి దగ్గర నుంచి తీసుకుపోతే అన్నీ మిక్స్ అయిపోతాయి, మళ్ళీ అక్కడికి వెళ్ళాక అరేంజ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా సడన్గా వెళ్ళామన్నమాట. సో ఇంకా ఐదు రకాల పళ్ళు కూడా పెట్టవచ్చు అమ్మవారికి. కాకపోతే మేము వెళ్ళే టైంకి తొమ్మిది అదే నైనే అయ్యిందనమాట. అప్పటికి ఇంకా పళ్ళ షాపులు ఏమీ ఓపెన్ చేయకలే ఓపెన్ చేయలేకుండ్రి. ఓన్లీ అరటి పళ్ళు ఉంటే అరటి పళ్ళు ఒకటే ఒక డజన్ అయితే తీసుకొని వచ్చి ఐదు తాంబూలాల్లో రెండు రెండు చొప్పున పెట్టేశామన్నమాట. అలాగే అమ్మవారికి ఒక డజన్ గాజులు కూడా తీసుకొని రెడీ అయితే అయిపోయాము. ఇంకా వెళ్ళి అయితే అమ్మవారికి బియ్యం అయితే పోసేసి వచ్చామండి. ఆ రోజు నిజంగా చాలామంది వడి బియ్యం పోస్తున్నారనమాట అమ్మవారికి. అలాగే బోనాలు చేస్తున్నారు. నిజంగా సత్యం గల అమ్మవారండి. నాకు మా పెద్ద పాప పుట్టక ముందు నుంచి నేను మొక్కుకుంటున్నాను అనమాట అమ్మవారికి. నాకు ఏదైనా తీర్చుకోలేని సమస్యలు అంటే బాధలు ఏమైనా వస్తుంటాయి కదా ప్రాబ్లమ్స్, వెంటనే మొక్కేసుకుంటాను అనమాట నేనైతే. నాకు బాగా నమ్మకం అనమాట దేవుళ్ళ మీద. నేను వెంటనే మొక్కేసుకొని ఏ ముడుపులు మొక్కుకోవడము, లేదా ఇట్లా బియ్యాలు పోస్తానని మొక్కుకోవడము, ఇలా మొక్కుతూ ఉంటానన్నమాట. నేను మహంకాళి అమ్మవారికి మొక్కిన ఏ మొక్కు నాకు నెరవేరకుండా అయితే లేదండి. అన్నీ ఇచ్చారనమాట అమ్మవారు. ఇంకా మా వారైతే టైం అవుతుంది లేవ్వండి, అలాగే ముందర శివాలయం కూడా ఉంటుందన్నమాట. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని వెళ్దామని చెప్తే ఇంకా అక్కడ కూడా దర్శనం చేసేసుకున్నాము. అందరైతే ముడుపులు కడుతున్నారు. నిజంగా సత్యం గల అమ్మవారండి. మనం మన కోరికలో నిజాయితీ ఉంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇంకా బియ్యం అయితే పోసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. నా కోరిక తీర్చినందుకు మరొక్కసారి అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని బయలుదేరిపోయామన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you.